హాయ్ అండి, welcome to my channel. Full వర్షం పడుతుందండి. చెర్రీ వచ్చే టైం అయింది. లేకపోతే మామూలుగా అయితే వాడు ఒక్కడే వచ్చేస్తాడు. కానీ వర్షం పడుతుంది కదా, పాపం తడిచిపోతాడని నేను వచ్చాను. చాలా బాగుంది క్లైమేట్ అయితే. దాదాపు 1 మంత్ నుంచి కంటిన్యూస్ వర్షాలు అలా పడుతూనే ఉన్నాయి. అందులోనే మేము ఉన్న ఏరియా మౌంటైన్కి పక్కనే ఉండటం వలన ఫుల్ వర్షాలు ఎప్పుడు పడుతూనే ఉంటాయి. సిటీలో లేకపోయినా సరే మనకు పడుతూనే ఉంటాయి. వచ్చేసాడు చెర్రీ. ఏదో
మమ్మీ, మా వైస్ ప్రిన్సిపల్ సారు ఒక ట్రిప్ ప్లాన్ చేశారు.
చెప్పు. అవునా, ఏం ట్రిప్పు?
ఫ్లైట్లో హైదరాబాద్ తీసుకెళ్తారు.
ఎక్కడికి?
హైదరాబాద్.
ఫ్లైట్లోనా? అబ్బా, ఊరికనేనా?
కాదు, అది మనీ పే చేయాలి మమ్మీ.
అవునా, ఎంత?
35,500 రూపాయలు.
ఎంత?
35,500.
అవునా, అంత తక్కువ?
చాలా ఎక్కువ.
మరి అలాంటప్పుడు ఎక్కడికి తీసుకెళ్తారు? ఎందుకు హైదరాబాదా? ఏం చూపిస్తారు?
అక్కడ రామోజీ ఫిలిం సిటీను, Birla science centre, Golconda fort,
ఇంకా?
Golconda fort.
ఇంకంతేనా?
ఇంకా ఉన్నాయి. చార్మినార్ తీసుకెళ్తారు.
సరే అయితే మరి ఎలా, ఎన్ని రోజులు ట్రిప్?
అక్కడ హోటల్
ఎన్ని రోజులు?
2 నైట్, రెండు మూడు నైట్ మమ్మీ, 3 నైట్లు, 3 నైట్స్.
నీకు తెలుగులో రాకపోతే ఇంగ్లీష్లో కూడా చెప్పవచ్చు. 3 నైట్స్.
3 నైట్స్ అయితే నేను ఉంటాం.
ఎలా ఉంటావు? హోటల్లో ఉంటావా నువ్వు ఒక్కడవే? ఉంటావా? ఎప్పుడన్నా ఉన్నావా పండు? వెళ్తావా ఆ ట్రిప్కి? అంత నీకు చాలా చీప్లా కనిపిస్తుందారా ఆ ట్రిప్పు? అవునా? వద్దులే అమ్మా.
Please mummy.
ఏంటి అది? ఎప్పుడు ట్రిప్? ఇంతకీ ఎప్పుడు?
15th December.
15th December అయితే ఇప్పుడే చెప్పేశారా? లాస్ట్ డేట్ ఎప్పుడు పేమెంట్కి?
5th August 2024.
తీసుకెళ్ళి కట్టేసాయి నువ్వు.
ముందు క్యాష్ కావాలి ఏటీఎంకి వెళ్ళి.
నేను నా దగ్గరలో క్యాష్ ఏటీఎంలో మన అకౌంట్లో ఉంటే వస్తాయి నాన్న, లేకపోతే రావు.
క్యాష్ క్యాష్ ఏటీఎంలో తీసుకురా.
వద్దులే అమ్మా, ఇంకా క్యాష్ గురించి మాట్లాడొద్దు.
క్యాష్ ఆన్లైన్ చెయ్యి ప్లీజ్.
ఆహా, క్యాష్ తీసుకురాకపోతే ఆన్లైన్ చేయాలా? మాకు తెలియదులే మాత్రం.
Mummy
ఇంకా ఆ ట్రిప్ గురించి ఇంకా మాట్లాడద్దు.
please online.
No no.
<laughs>
అదేంట్రా 3000 అనుకున్నావా? 35,000.
Mummy please.
సరే అయితే డాడీని అడుగు, ఓకేనా? సరేనా? సరే, డాడీని అడుగు నువ్వు.
Mummy.
డాడీ వస్తారు కదా, నువ్వు ఆ పనిలో ఉండు, నన్ను మాత్రం అడగొద్దు బాబు, మీ డాడీతో మాట్లాడుకో, ఓకేనా? సరే అయితే బాయ్.
Bye.